వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను కూటమిలోకి చేర్చుకోవద్దు అనేసి కొద్ది రోజుల క్రితం స్పీకర్ అయ్యన్న పాత్రుడు కోరాడు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలకు ఆయన ఈ విధంగా విజ్ఞప్తి కూడా చేశాడు. ఐదేళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పెట్టిన బాధలకు కూటమి పార్టీలకు వచ్చినటువంటి కార్యకర్తలంతా కూడా నానా అవస్థలు కూడా పడ్డారని చెప్పేసి అయ్యన్న పాత్రుడు చాలా సున్నితంగా, సింపుల్గా అన్ని పార్టీలకు హితబోధ కూడా చేశాడు. అంతేకాదు, కూటమిలోని పార్టీలు నేతలు కార్యకర్తలకి మేలు జరిగేలా చూడాలని చెప్పేసి ఐదేళ్ల పాటు అంతా కలిసి ప్రశాంతంగా పాలించుకుందాం, పంచుకుందామని చెప్పేసి ఆయన పిలుపు కూడా ఇచ్చాడు. అయితే అయ్యన్న పాత్రుడు ఇచ్చిన పిలుపు విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ని చేర్చుకోవద్దు అన్న ఉద్దేశంతోనే ఆయన అన్నట్లు చాలామంది నాయకులు కూడా చెప్తున్నారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏమంటే, తెలుగుదేశం పార్టీ నేతల వ్యతిరేక వ్యతిరేకత మధ్యనే ఆడారి కుటుంబానికి పసుపు పార్టీలో చేరే అవకాశం లేకుండా పోయిందనేసి చాలామంది అనుకుంటున్నారు. జనసేన కార్పొరేటర్ విశాఖ డైరీలో ఏదో జరిగాయని చెప్పేసి దాని మీద పోరాటం కూడా చేస్తున్నారు. అందువల్ల ఆ పార్టీలో కూడా చేర్చుకోలేదని చెప్పేసి అంటున్నారు. అటు తెలుగుదేశం పార్టీలోనూ లేదు, ఇటు జనసేన పార్టీలోనూ ఆడారి ఆనంద్ గారిని చేర్చుకోవడం లేదు. అయితే రాజకీయంగా ఎవరికైనా సరే ఎదగాలనేసి ఉంటుంది కదా, ఏ పార్టీకైనా సరే. ఎందుకంటే ఏదో one one percent one point five percent vote sharing ఉన్నటువంటి పార్టీ ఎన్నో ఆశలు పెట్టుకుంటుంది, మనం కొంచెం ఇంప్రూవ్ అవుదాం ఇంప్రూవ్ అవుదాం అని చెప్పేసి ఏ పార్టీకైనా ఆశ అయితే ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా ఎదగాలని చెప్పేసి చూస్తున్నటువంటి బీజేపీ మాత్రం ఆడారి కుటుంబాన్ని హక్కున చేర్చుకుంది. ఆడారి ఆనంద్ ఆనంద్ కుమార్తో పాటు ఆయన సోదరి యలమంచిలి మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్ ఆమె ఆమెను కూడా కమలం పార్టీ వాళ్ళు కండువా కప్పి కూటమిలోకి ఆహ్వానించింది. దీని వెనుక బీజేపీ నేతల చక్రం గట్టిగా పనిచేసినట్టుగా కూడా తెలుస్తుంది. బీజేపీలో కొంతమంది కీలక నేతలు చక్రం తిప్పినట్టుగా కూడా తెలుస్తుంది. అంగబలం అర్ధబలం ఉన్న ఆడారిని తమ వైపు తిప్పుకుంటే విశాఖ జిల్లాలో బలపడతామని చెప్పేసి బీజేపీ కూడా భావిస్తుందంట. అయితే ముందే చెప్పినట్లుగా అయ్యన్న పాత్రుడు దీని మీద కీలకమైన సూచన కూడా చేశాడు. కానీ బీజేపీ పట్టించుకోలేదు. ఇటీవలే ముగిసినటువంటి అసెంబ్లీ సమావేశాలలో చివరి రోజున విశాఖ డైరీలో ఏదో సంథింగ్ జరిగిందని చెప్పేసి దాని మీద విచారణ కోసం సభా సంఘాన్ని కూడా నియమిస్తూ స్పీకర్ హోదాలో అయ్యన్న పాత్రుడు ప్రకటన చేశాడు.
ఇప్పుడు ఆడారి కుటుంబం బీజేపీలో చేరింది. అలా కూటమిలో కూడా చేరిపోయినట్లు అయిపోయింది కదా. దాంతోనే ఇప్పుడు విశాఖ డైరీ అక్కడ జరిగినటువంటి ఏవైతే అక్రమాలు అన్యాయాలు ఏదైతే ఉన్నాయో వాటి మీద ఏ రకంగా చర్యలు తీసుకుంటారు అన్నది కూడా ఇప్పుడు ఆలోచన చేసుకోవాల్సిన విషయం అయితే ఉంది. అయ్యన్న పాత్రుడు అయితే వద్దు అని చెప్పినా తీసుకున్నారని చెప్పేసి దాంతోనే ఆయన ఈ చేరికల మీద ఏ విధంగా స్పందిస్తారో చూడాలని చెప్పేసి కూటమి నాయకులంతా కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే ఆడారి ఆనంద్ ఆ డైరీకి సంబంధించి చైర్మన్గా కూడా పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఆడారి చేరిక కూటమి పార్టీల మధ్య రాజకీయ రచ్చ రగిలిస్తుందా లేదా, లేకపోతే ఆసక్తికరంగా మారుతుందా, లేకపోతే కలిసి మెలిసి పంచుకొని పనిచేసుకుంటారా, లేకపోతే ఆయన మీద తగిన చర్యలు తీసుకుంటారా చూడాలి. ఎందుకంటే విశాఖ డైరీ చైర్మన్గా ఆడారి ఆనంద్ కుమార్ గారు పనిచేస్తున్నారు. ఆ విశాఖ డైరీలో ఏదో అవతకలు జరిగినాయని చెప్పేసి దాని మీద విచారణ చేయాలని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. అయ్యన్న పాత్రుడు గారే అసెంబ్లీలోనే చెప్పాడు దాని మీద విచారణ జరిపించండి అనేసి. ఇప్పుడు ఆయన పుష్కమనే బీజేపీ పార్టీలో చేరిపోయాడు, అంటే కూటమి పార్టీలో చేరిపోయాడు. ఇప్పుడు ఆయన మీద ఇన్వెస్టిగేషన్ నడుస్తుందా, విచారణ చేస్తారా, ఆయన మీద యాక్షన్ తీసుకుంటారా, కఠిన చర్యలు తీసుకుంటారా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే. ఇలా ఉంటుంది. కూటమి పార్టీ ఎవరి మీదైనా సరే ఏమైనా సరే కఠిన చర్యలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ మూడు పార్టీలు ఏదో ఒక పార్టీలో చేరిపోయారంటే ప్రశాంతంగా వెళ్ళిపోతుంది, పీస్ఫుల్ లైఫ్, ఎటువంటి టెన్షన్ లేదు, ఎటువంటి కేసులు లేవు. ఇంకా వాళ్ళు ఇంకా ఇంకంతే, వాళ్ళు ఆ కోవలోకి వచ్చేస్తారు అంతే ఇంకా.